చిత్ర పరిశ్రమకు తెలంగాణ ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు. చిత్ర పరిశ్రమకు సంబంధించిన పెద్దలతో దాదాపు 2 గంటల పాటు సమావేశమైన ముఖ్యమంత్రి పరిశ్రమ అభివృద్ధి, సమస్యల పరిష్కారానికి చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. సినిమా పరిశ్రమ సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామన్న సీఎం గంజాయి, డ్రగ్స్తో పాటు సామాజిక అంశాలపై సినిమా పరిశ్రమ ప్రచారం చేయాలని కోరారు. తెలంగాణలో చిత్ర పరిశ్రమ అభివృద్ధి, సమస్యల పరిష్కారమే లక్ష్యంగా హైదరాబాద్లో సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో పరిశ్రమకు చెందిన నటులు, దర్శకులు, నిర్మాతలతో film development corporation chairman Dil Raju నేతృత్వంలో 2 గంటల పాటు చర్చించారు. ఈ భేటీకి అల్లు అరవింద్, రాఘవేంద్రరావు, నాగార్జున, సురేష్ బాబు, వెంకటేష్, సి కళ్యాణ్, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, నాగబాబు, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్, నితిన్, కిరణ్ అబ్బవరంతో పాటు దర్శకులు త్రివిక్రమ్, కొరటాల శివ, వంశీ పైడిపల్లి, అనిల్ రావిపూడి, బోయపాటి శ్రీను, వీరశంకర్ హాజరయ్యారు. ఈ సమావేశంలో సినీ పరిశ్రమకు ప్రభుత్వం అండగా ఉందని సీఎం భరోసా ఇచ్చారు. సినీ పరిశ్రమ అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి ప్రజాప్రభుత్వ సహకారం ఉంటుందని పేర్కొన్నారు. సినిమా పరిశ్రమల సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. సినీ పరిశ్రమ, ప్రభుత్వం కలిసి పనిచేయాలన్న సీఎం హైదరాబాద్లో హాలీవుడ్ చిత్రీకరణలు జరిగేందుకు సలహాలు కోరారు. చిత్రీకరణలకు ప్రభుత్వం తరపున చేయాల్సిన ఏర్పాట్ల గురించి అడిగారు. గంజాయి, డ్రగ్స్తో పాటు సామాజిక అంశాలపై సినిమా పరిశ్రమ ప్రచారం చేయాలని సూచించారు. ఎఫ్డీసీ ఆధ్వర్యంలో జరిగిన ఈ భేటీలో సినీ పరిశ్రమ అంశాలను ప్రభుత్వం దృష్టికి తెచ్చామని ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తెలిపారు. టికెట్ ధరలు, బెనిఫిట్ షోలు అనేవి చిన్న విషయాలన్న ఆయన తెలుగు సినీ పరిశ్రమ అంశాలను మరోసారి భేటీలో చర్చిస్తామని తెలిపారు. సినీ పరిశ్రమ, ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఉందనేది అపోహ మాత్రమేనన్న దిల్ రాజు తెలుగు సినీ పరిశ్రమ అంశాలను మరోసారి భేటీలో చర్చిస్తామని చెప్పారు. తెలుగు సినీ పరిశ్రమను ప్రపంచవ్యాప్తం చేయడమే లక్ష్యమని తెలిపారు.
సో సీఎం గారి విజన్ ఇండస్ట్రీ మా అందరితో చెప్పింది, ఈరోజు తెలుగు సినిమాని మీ ఇండియా లెవెల్లోనే కాకుండా దీన్ని ఇంకా ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేయడానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పని చేయాలి అనేది మొదటి అంశం. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రో చేయటానికి, డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పనిచేయబోతున్నాయి. ఈరోజు మనకు తెలుసు, హైదరాబాద్లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ, ఇటు తమిళ సినిమాలు, అటు కన్నడ సినిమాలు, అదర్ లాంగ్వేజ్, కేరళ, అన్ని షూటింగ్ జరుగుతున్నాయి. సో సీఎం గారి వ్యూ రెండో పాయింట్లో హైదరాబాద్లో ఇండియన్ సినిమాలే కాదు, ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్లో హైదరాబాద్ సిటీని ఆ లెవెల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడ్ వాళ్ళు వచ్చి షూటింగ్ చేసుకోవటానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్లో షూటింగ్లు చేసి హైదరాబాద్కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికని రెండో పాయింట్ చెప్పారు. దాని మీద మళ్ళీ మేము ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్కి ఎఫ్డీసీ ద్వారా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం. సొసైటీలో జరుగుతున్న ఈ డ్రగ్స్ కావచ్చు, గవర్నమెంట్కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో యూత్కి ఉపయోగపడేగా సొసైటీకి ఉపయోగపడేటి ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం. ఇండస్ట్రీ నుంచి మా హీరోలు, డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్తే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ల వల్ల ఇండస్ట్రీకి గవర్నమెంట్కి చాలా గ్యాప్ ఉంది అనేది ఒక అపోహ క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఉన్న చిన్న చిన్నవి మాకుండే సమస్యలు ఉంటాయి, షూటింగ్లను ఈవెంట్స్ అనో ఇలాంటి అవిటికి మాకు అలాగే డీజీపీ గారిని కూడా కూర్చోబెట్టుకొని సినిమా ఇండస్ట్రీకి కావాల్సిన అన్ని పోలీస్ సైడ్ నుంచి ఎప్పుడు ఏది కావాలన్నా ఎలాంటి సపోర్ట్ చేయాలి ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. So one of the best meeting ఈరోజు మాకు ఇండస్ట్రీకి కానీ అటు గవర్నమెంట్ నుంచి మాకు కావాల్సిన అన్ని అడిగి అద్భుతంగా సీఎం గారు దిశానిర్దేశం మాకు ఇచ్చారు. ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా, ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే ఎజెండా. సినిమాలు సెకండరీ, సంవత్సరంలో 200 సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చేయాలి, ఇవి చాలా పెద్దవి, చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్తాయి. మా మినిస్టర్స్ని కూడా కమిటీలో మెంబర్స్గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డీసీ మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే పెద్దవి మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది ఇంపార్టెంట్ కాదు, అవి ఇంపార్టెంట్ కాదు, పెద్దది, పెద్దదానికి.
హైదరాబాద్ను అంతర్జాతీయ ఫిల్మ్ డెస్టినేషన్ చేయాలనేది తమ కల అన్న పరిశ్రమ పెద్దలు ప్రభుత్వంపై తమకు నమ్మకముందని అన్నారు. నెట్ఫ్లిక్స్, అమెజాన్ సహా అన్ని ఏజెన్సీలకు హైదరాబాద్ కేరాఫ్గా ఉండాలని సూచించారు. అంతర్జాతీయ స్థాయిలో స్టూడియో నిర్మాణం ఉండాలని ప్రభుత్వం ప్రోత్సాహకాలిస్తే సినీ పరిశ్రమ ప్రపంచ స్థాయికి ఎదుగుతుందని పలువురు ప్రముఖులు సూచించారు. సంధ్యా థియేటర్ ఘటన బాధించిందన్న చిత్ర పరిశ్రమ పెద్దలు ప్రపంచవ్యాప్తంగా సినిమా విడుదల దృష్ట్యా విస్తృత ప్రచారం తప్పనిసరైందని పేర్కొన్నారు.